ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా అత్యంత సమస్యాత్మకమైనటువంటి నియోజకవర్గాలలో మాచర్ల నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన స్థానం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనేకమైనటువంటి ఇబ్బందులకు గురయ్యారు, జైలుకు వెళ్ళారు, హత్య గావించబడ్డారు, దాడులకు బలయ్యారు, అలాగే ఆస్తులు కోల్పోయారు, అలాగే వాళ్ళ బైక్ అంటే ఏవైనా వాళ్ళ అనేకమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నటువంటి సందర్భాలు కోకొల్లగా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగుకు ముందు ఏదైతే ఈ మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలంలో తోటా చంద్రయ్య అనేటువంటి వ్యక్తిని అత్యంత దారుణంగా, అత్యంత పాశవికంగా నడి రోడ్లో పడుకోబెట్టి ఆయన కుతిక కోసి చంపేశారు. అది తెలుగుదేశం పార్టీకి ఒక ఆలోచన చేసుకోవటానికి ఒక అవకాశాన్ని కల్పించింది. కార్యకర్తల్ని కాపాడుకోవటం ఎంత ముఖ్యమో, చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి కార్యకర్తల్ని కాపాడుకోవటానికి ఎంత దృష్టి పెడతారో, అయితే పార్టీలో ఉన్నటువంటి అంతర్గత విభేదాల వల్ల పార్టీలో కొంతమంది వ్యక్తుల యొక్క ఆధిపత్య ధోరణి గుండా నిజమైనటువంటి క్యాడర్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేటువంటి దానికి ఒక ఉదాహరణ. తాజాగా ఇదే గ్రామానికి అంటే జానపాడు గ్రామానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు, తోటా చంద్రయ్య గారు చనిపోయిన తర్వాత ఆ నియో ఆ గ్రామంలో రాజకీయంగా జవిశెట్టి వెంకటేశ్వర్లు, ఆయన తమ్ముడు ఇద్దరు కూడా చాలా వరకు ఈ యొక్క గ్రామంలో రాజకీయంగా మొత్తం తెలుగుదేశం పార్టీ తరఫున ముందుండి నడిపిన పరిస్థితి ఏర్పడింది. అయితే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నా ఇరవై నాలుగు వరకు కూడా తోటా చంద్రయ్య హత్య కేసులో కేసు నమోదైంది. స్టేషన్కి వెళ్ళి స్టేషన్ దాకా వచ్చారు. కానీ నిందితులను ఎవరిని కూడా సరైనటువంటి శిక్ష పడినటువంటి దాఖలాలు లేవు. ఎందుకంటే ఆ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ రోజు సంబంధిత వ్యక్తుల్ని కాపాడుతూ వచ్చారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు పైనే అవుతుంది. తోటా చంద్రయ్యని అత్యంత పాశవికంగా నడి రోడ్లో ఆ ఫొటోస్ అందరూ చూస్తున్నారు, జనాలు చూస్తున్నారు. ఆ ఫోటోలు ఎవరు చూసినా పలానా వ్యక్తులను ఐడెంటిఫై చేయగలుగుతారు. అలాంటి వ్యక్తులను తెలిసినప్పటికీ కూడా ఇప్పటికీ వాళ్ళకి ఎటువంటి అరెస్టు అంటే వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేశారా, వాళ్ళకి ఎటువంటి శిక్షణ పడే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందా అనేటువంటి సమాచారం ఎవరికి తెలియదు. బాధిత కుటుంబానికైతే ఆదుకోవటం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి దగ్గరుండి వాళ్ళ ఆ తోటా చంద్రయ్య మృతదేహాన్ని ఆయన పట్టి అంతిమ యాత్రలో పాల్గొనడం జరిగింది. ఆ తర్వాత ఆయన దిన కార్యక్రమాలలో కూడా కొన్ని అపశృతులు చోటు చేసుకొని ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టి అనేక సందర్భాలు జరుగుతున్న పరిస్థితి ఏర్పడింది. అయినప్పటికీ ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పది నెలలు అవుతున్న బాధితులకు ఏం న్యాయం జరిగింది, బాధిత కుటుంబాలకి సంబంధిత వ్యక్తుల్ని, అంటే ఎవరైతే ఆ దారుణం ఒడిగట్టారో వాళ్ళని ఎటువంటి చర్యలు తీసుకున్నారు అనేటువంటి దాని మీద ఎటువంటి రివ్యూ కానీ దాని మీద ఎటువంటి అసలు ప్రభుత్వం మర్చిపోయింది. ఏదో వాళ్ళ కుమారుడికి ప్రభుత్వం ఒక ఉద్యోగం ఇచ్చింది అప్పటి నుంచి మిగతాదాన్ని మర్చిపోయింది. అయితే తాజాగా ఇప్పుడు అదే గ్రామానికి చెందినటువంటి వ్యక్తులు జవిశెట్టి వెంకటేశ్వర్లు ఆయన తమ్ముడిని ఆధిపత్య పోరు కోసం అత్యంత పాశవికంగా హత్య చేయబడింది. అసలు ఏంటి ఆ స్టోరీ అని అంటే, తోటా చంద్రయ్య గారు చనిపోయిన తర్వాత ఆ గ్రామంలో ఈ అన్నదమ్ములు ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో చాలా క్రియాశీలకంగా వ్యవహరించడం జరిగింది. అంతేకాకుండా ఎలక్షన్స్ టైమ్స్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొండయ్య అనేటువంటి వ్యక్తి, సారీ వెంకటరామయ్య అనేటువంటి వ్యక్తిని కూడా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించి మొత్తం మీద ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీ ధీటుగా పనిచేయటం, మొత్తం మీద మాచర్ల నియోజకవర్గం కూడా తెలుగుదేశం పార్టీ వేగ విజయ దుందుబి ఎగరేసింది, గెలవటం జరిగింది. గెలిచిన తర్వాత గ్రామంలో ఏదైతే ఈ వెంకటరామయ్య అనేటువంటి వర్గం ఆధిప అంటే గ్రామం మీద పెత్తనం చలాయించాలి అనేటువంటి అనేటువంటి ఒక ధోరణి బాగా బలంగా ఉంది. ఎందుకంటే ఆర్థికంగా కొంత బలవంతమైన వ్యక్తి. అయితే పార్టీ మొత్తం పట్టు వీళ్ళ దగ్గర ఉంది. జోసెట్టి వెంకటేశ్వర్లు ఆయన తమ్ముడు వీళ్ళిద్దరూ పార్టీకి, ఎందుకంటే పార్టీ కష్టకాలంలో అండగా నిలబడ్డారు, పార్టీ కోసం పనిచేశారు కాబట్టి వీళ్ళిద్దరికి ఆధిపత్యం ఉంది. అయితే మొన్న కొన్ని ఉద్రిక్త వాతావరణం, అంటే ఒక రెండు నెలల ముందట ఏదో చిన్న ఫ్లెక్సీ వివాదంలోనూ ఈ వెంకటరామయ్య వర్గానికి చెందినటువంటి శ్రీనివాసరెడ్డి అనేటువంటి వ్యక్తిని కాళ్ళు ఇరగ్గొట్టారు, దాడి చేశారు అతని మీద. ఆ దాడి చేసిన వ్యక్తిపై ఏదైతే ఈ జీవిశెట్టి వెంకటేశ్వర్లు వర్గం సపోర్టుగా ఉంది అని చెప్పటం, అలాగే గ్రామంలో ఉద్రిక్త వాతావరణాన్ని నెలకొల్పడంతో అప్పటి ఎస్పీ గారు ఒకరోజు పల్లె నిద్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ కార్యక్రమంలో ఆయన ఉండి వెళ్ళిపోతున్న సమయంలో ఏదైనా సమస్యలు ఉంటే ఈ ఏదైతే ఫలానా జవిశెట్టి వెంకటేశ్వర్లకు తెలియజెప్పండి, వాళ్ళ తమ్ముడికి తెలియజెప్పండి అని చెప్పడంతో వెంకటరామయ్య వర్గం దీని మీద ఒక సంత అసంతృప్తి రగిలించింది. వీళ్ళు ఉండగా ఈ గ్రామంలోనూ రాజకీయంగా నేను పట్టు సాధించలేను కాబట్టి వీళ్ళని లేపేయాలి అనేటువంటి నిర్ణయానికి రావటం జరిగింది. సో దీనికోసం అదును కోసం చూస్తున్న సమయంలో సూర్యాపేట జిల్లాలో నక్కలగూడెంలో ఏదో వాళ్ళ బంధువుల యొక్క వివాహ కార్యక్రమానికి వెళ్ళి వెళ్ళటం, దాదాపుగా ఒక ఎనిమిది మంది నాలుగు ద్విచక్ర వాహనాలు అట్లాగే మొత్తం మీద వెళ్ళటం జరిగింది. వెళ్ళి ఆ కార్యక్రమాన్ని ముగించుకొని ఇంటికి వచ్చే సమయంలో మాచర్ల దగ్గర టీ తాగుతూ ముందు ఒక రెండు వాహనాలు వెళ్ళటం జరిగింది. తర్వాత వెనక రెండు వైపులు ఈ ఈ వాహనంతో పాటు వెనక వాళ్ళ అల్లుడు ఇంకొక వ్యక్తి మొత్తం కలిపి ప్రయాణం చేస్తున్న సమయంలో ఆల్రెడీ వీళ్ళతోటి వెళ్తున్న సమాచారం రిక్కీ నిర్వహించినటువంటి వ్యక్తులు వీళ్ళు ఎక్కడ దాకా వచ్చారు, ఎక్కడికి వెళ్తున్నారు, పూర్తి సమాచారాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళకి చేరవేస్తూ ఉన్నారు. ఏదైతే బొదల వీధి అనేటువంటి గ్రామం దగ్గర చెరువు కట్ట మీద నుంచి వెళ్ళాలి, వాళ్ళ గ్రామానికి వెళ్ళాలంటే అక్కడ కరెక్ట్గా స్పాట్ డిక్లేర్ చేసుకొని ఆ స్పాట్ దగ్గర వీళ్ళు బైక్ మీద వస్తున్నప్పుడు అవతల నుంచి చాలా వేగంగా వచ్చి వీళ్ళని కొట్టడంతో ఆ బైక్ మీద వెళ్తున్న వీళ్ళు దాదాపుగా ఎగిరి దాదాపు పది అడుగుల ఎత్తులో ఎగిరిపోయి పట్టడంతో ఒకసారిగా వాళ్ళ కాళ్ళు విరిగిపోయాయి. కొన ఊపిరితో ఉన్నారా లేరా, బతుకున్నారా లేదా చూస్తూ అందులో ఒక వ్యక్తి కొన ఊపిరితో ఉండటంతో అతని మీద దాడి చేసి చంపుతున్న సమయంలో వెనకగా వస్తున్నటువంటి బైకు వాళ్ళు వీళ్ళని ఒకసారి చూడటంతో వీళ్ళు అంతు వాళ్ళ కార్యక్రమాన్ని ముగించేసుకొని హుటాహుటిన పారిపోవటం జరిగింది. సో మొత్తం ఎంటైర్ మొత్తంలో వీళ్ళిద్దరూ అత్యంత పాశవికంగా హత్య గావించబడ్డారు. ఇప్పుడు దీన్ని ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు వెళ్ళి బాధిత కుటుంబాలతో మాట్లాడి ఆయన ఏదో ఒక మాట చెప్పారు. ఏమని, ఈ వెంకటరామయ్య అనేటువంటి వర్గాన్ని వీళ్ళు ఆధిపత్యం కావాలని అనేటువంటి ఉన్నారు కాబట్టి నేను దూరంగా పెట్టాను, మొత్తం పూర్తి బాధితులన్నీ కూడా జీవిశెట్టి కుటుంబానికి ఎవరైతే బాధితులు ఉన్నారో చనిపోయారో వాళ్ళకే అప్పచెప్పడం జరిగింది అని చెప్పారు. కానీ ఇక్కడ చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పది నెలలు అవుతుంది తోటా చంద్రయ్య అనేటువంటి ఒక వ్యక్తిని నడి బజార్లో ఉతిక కోసి చంపేసి పది అంటే ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది. కానీ బాధితులను ఎటువంటి చర్యలు తీసుకున్నారు, బాధితుల మీద ఎటువంటి ఎటువంటి బాధిత కుటుంబానికి ఎటువంటి అండగా ఉన్నారు, బాధిత కుటుంబాన్ని బెదిరించిన వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారు, గతంలో హత్య చేయబడినటువంటి వాళ్ళని ఏ విధంగా మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు, అలాంటివి ప్రజలకి తెలుసుంటే బహుశా ఈ రెండు హత్యలు జరిగి ఉండేవి కాదు. వదిలేశారు కాబట్టి ఏముందులో ఏం జరుగుతుంది, మహా అయితే రేపు ఎవరో ఒకరు ఆధిపత్యం కావాలి గ్రామంలో కాబట్టి మేము ఉంటాం మేము ఉంటాం కాబట్టి ఇప్పుడు వీళ్ళిద్దరిని అడ్డు తొలగించుకుంటే సరిపోతుంది అనేటువంటి ఒక భావన, ఒక ఆలోచన. కేవలం కూటమి ప్రభుత్వం ఈరోజు చాలామంది తెలుగుదేశం పార్టీ శ్రేణులు కార్యకర్తలు ఆలోచిస్తుంది ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళేమో ఒక పక్క రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం రాష్ట్రంలో అమలు అవుతుంది, పోలీసులు రెడ్ బుక్ రాజ్యాంగానికి సెల్యూట్ చేస్తున్నారు, మేము ఈసారి వస్తే సినిమా చూపిస్తాం, ఈసారి మేము వస్తే వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని చెప్తున్నారు. ఇక్కడ కొంతమంది గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి వాసన చూసి ఈసారి తెలుగుదేశం పార్టీ అంటే కూటమి అధికారంలోకి వస్తుంది ఇటు పక్కకు జంప్ చేసిన వాళ్ళకి వాళ్ళు ఇక్కడ ఈ పార్టీలో ఆధిపత్యాన్ని ప్రదర్శించాలి, అన్నీ మేము చెప్పినట్టు జరగాలి, మేము అవతల పార్టీ నుంచి వదులుకొని అవతలకు వచ్చాం కాబట్టి మాకు అన్నీ జరగాలి అనేటువంటి ధోరణిలో ఉన్నారు. ఇక్కడ బలైపోతుంది ఎవరయ్యా అంటే పార్టీని నమ్ముకొని పార్టీ కోసం పనిచేసి పార్టీ కోసం అన్నీ అవసరమైతే జైలుకి వెళ్ళిన వాళ్ళు, కేసులు పెట్టించుకున్న వాళ్ళు, అవసరమైతే వాళ్ళ ఆస్తులు కోల్పోయిన వాళ్ళు, అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులను కోల్పోయిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా మౌనంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అటు ఇటు జంపింగ్ జలంగా చేస్తున్న వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్న పరిస్థితి ఏర్పడుతుంది ఒకటి. రెండవది, ఒక వ్యక్తి వీడు అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి, వీడిని టచ్ చేస్తే నాకు బ నా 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 బతుకేంటి అనేటువంటి భయం కూడా లేకుండా వాడు దాడి చేశాడు. వీరయ్య చౌదరి విషయంలో కూడా అలాగే జరిగింది. కేవలం ఒక ఐదు రోజులు పది రోజులు హడావుడి చేసేసారు. చివరికి ఏమైపోయింది? ఈరోజు ఏమైపోయింది? బాధిత కుటుంబాలకి ఏం జరిగింది? తోటా చంద్రయ్య కుటుంబానికి ఏం జరిగింది? ఆ బాధితులని బాధితుల్ని ఎవరైతే దానికి సంబంధించినటువంటి హత్య చేసినటువంటి హంతకులకి ఏమైనా శిక్ష పడిందా? కనీసం వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి వాళ్ళని విచారణ చేశారా? సరే, గత ప్రభుత్వంలో పోలీసులు వాళ్ళకి సహకరించారు. మరి ఇప్పుడు సరైన టైంలో ఇంట్రాగేషన్ చేస్తే దీని వెనుకున్నటువంటి సూత్రధారులు ఎవరు? ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డి అనేది వాస్తవం అనేది బయటపడింది కదా. అయినా మీ దగ్గర అవకాశం ఉన్నా ఎందుకు పది నెలలు వాళ్ళని వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా మీరు నిమ్మక నీరెత్తినట్టు సైలెంట్గా ఉన్నారు? ఈరోజు ఈరోజు ఈ హత్యలతోటి రేపు హుటాహుటిన పరిగెడతారు. ఎందుకంటే కార్యకర్తలకు కంటితూపు చర్యలు చేయాలి కాబట్టి రేపటి నుంచి పరిగెత్తి ఆ తోటా చంద్రయ్య హంతకుల్ని మళ్ళీ వాళ్ళు ఒకవేళ అరెస్ట్ కాకపోతే అరెస్ట్ చేసుకొని వాళ్ళని విచారణ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఇంత దారుణమా? అంటే ఎవరో చనిపోతే కానీ మీరు బయటికి కదలలేని పరిస్థితిలో ఉన్నారా? ఎవరికైనా ఏదైనా దెబ్బ తగిలితే కానీ మీరు ఆలోచన చేయలేని పరిస్థితిలో ఉన్నారా? ఆయన బయటకు వస్తారు ఎన్నో జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు సెవెన్ పాయింట్ జీరో చూపిస్తారు. తోటా చంద్రయ్యని చంపిన వాళ్ళకి ఏం చూపించారు? అది చూపించుంటే ఈరోజు ఈ రెండు జరిగే ఉండేవి కాదు, ఈ రెండు హత్యలు జరిగి ఉండేవి కాదు. అంత దారుణంగా అత్యంత పాశవికంగా పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళని చంపే పరిస్థితి వచ్చేది కాదు. ఒకసారి నాయకులు ఆలోచన చేయాలి. ఈ భజనా నాయకుల్ని నిన్న మహానాడులో కూడా చాలామంది మాట్లాడుతున్నారు. ఆ పొద్దుతిరుగుడు పువ్వు లాంటి నాయకులని కొంతమంది, ఇంకొంతమంది ఓసరవల్లులని, లేకపోతే జంపింగ్ జపాంగులని, లేకపోతే కోట్రీలని మాట్లాడుతున్నారు. కానీ దరిద్రం ఏంటంటే మీరు పెంచి పోషిస్తున్నారు. అసలు పార్టీని నమ్ముకున్న కార్యకర్తల్ని కాదని ఎప్పుడో పార్టీని అక్కడ వదిలిపెట్టి ఇటు పక్క వచ్చిన ఈరోజు ఉంటాడో రేపు వెళ్ళిపోతాడో తెలియనటువంటి వాడిని పెంచి పోషించడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఆలోచన చేయాలి. ఈ జెండా కాపాడుకోవాలంటే ఎప్పుడూ లేదు, ఇది కొత్త సంస్కృతి, రెండు వేల పద్నాలుగు నుంచి ఏర్పడుతూ వస్తుంది సంస్కృతి. ఈరోజు పతాక స్థాయికి తీసుకొచ్చారు ఈ జంపింగ్ జనాన్ని ప్రోత్సహించడం అనేది. మరి ఈరోజు ఆయన కుటుంబానికి ఏం న్యాయం చేస్తారు? అన్ని విధాలుగా నష్టపోయారు వాళ్ళు. ఐదేళ్ళు అధికారాన్ని అధికారాన్ని దూరం అయిపోబోతున్నారు, ఇంటి పెద్దల్ని కోల్పోయారు. ప్రభుత్వం గత ఐదేళ్లలో చాలామంది హత్యలకు గురి కాబడ్డారు, దాడులకు గురి కాబడ్డారు, ఆస్తులు వదిలిపెట్టేసి ఊళ్ళను వదిలిపెట్టి వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇలా ఈ దరిద్రమైన పరిస్థితికి కారణం ఈరోజు మీ చేతగాంతనం కాదా? మీరు అధికారంలో ఉండి ఇలా దాడులు జరగటం మీ చేతగాంతనం కాదా? ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు. ఇప్పటికీ కూడా జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారిని మాట్లాడుతూ ఈ హత్యకి ప్రత్యక్షంగా పరోక్షంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వెంకటరామరెడ్డి కారణం అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంటే నాకు అర్థం కావట్లే. అంటే వాడు ఇంకా అధికారం పోయినా కూడా వాడు తోపేనా, వాడు తురిమేనా, వాడు పెద్ద పోటుగాడా? అంటే మన దగ్గర పవర్ లేదా?
మన దగ్గర గతంలో తోట చంద్రయ్యని చంపిన వాళ్ళ మీద పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసి గుడ్డలు ఊడదీసుకొని కొట్టుకొని స్టేషన్ తీసుకెళ్తే వీళ్ళు ఇటువంటి చేయడానికి ఎవరైనా సాహసం చేస్తారు? ఈరోజు ఈ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే రేపు పొరపాటున అధికారం కోల్పోతే మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల పరిస్థితి ఏంటి? అసలు జెండా పట్టుకోవడానికి ఎవరైనా ముందుకు వస్తాడా? జెండా కోసం కొట్లాడటానికి ఎవరైనా ముందుకు వస్తాడా అనేది ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆత్మవిమర్శ మీరు చేసుకోవాలి, మేం కాదు మాట్లాడాల్సింది. ఇది వాస్తవ విషయం. ఈరోజు అత్యంత దారుణంగా, అత్యంత పాశవికంగా ఆ కుటుంబానికి ఎట్లాగో వాళ్ళని తిరిగి తెచ్చించలేము. కానీ ఈరోజు ఇమీడియట్లీ స్పాట్ బాధితులకి సంబంధించినటువంటి వాళ్ళ వాళ్ళ వాళ్ళకి కనీసం ఓదార్పు చర్యగైనా హంతకుల్ని సరైన టైంలో అరెస్ట్ చేసి వాళ్ళకి సరైనటువంటి శిక్ష చేయించడం, అవసరమైతే వాళ్ళ ఆస్తులని జప్తు చేయించే మార్గాలు చేయించడం ఏమైనా చేయగలుగుతారా మీరు? లేకపోతే చట్టం తన పంతం చేసుకుపోతుంది, చట్టం దృష్టిలో అందరూ సమానులే, చట్టం పై ఇలాంటి చాతగాని భజనలు చెప్తే రేపు ఐదేళ్ల తర్వాత ప్రజల నిర్ణయం మేరకు మీరు గెలుస్తారు, ప్రజలు అదే కార్యకర్తలు పనిచేయలేరు. ఇంకా ఇది వాస్తవ విషయం. అన్ని నియోజకవర్గాలలో ఇదే దరిద్రం, ఇదే చెత్త కొనసాగుతుంది. మరి ఏంటో మరి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని అంటే వాళ్ళు బ్లూ బుక్ రాజ్యాంగం పెడతారు. వాళ్ళ బుక్ బాగానే అమలు అవుతుంది, కానీ అది అమలు కాంది రెడ్ బుక్కే. అమలు కాకపోయినా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పేసి మొగుడిని కొట్టి మొగసాలకి ఎక్కినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా ఆలోచన చేయాలి.